త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం బిల్లు రెండు వేల ఇరవై ఐదు పార్లమెంటు ఆమోదం పొందడంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా హర్షం వ్యక్తం చేశారు. సహకార రంగానికి ఇది చారిత్రక రోజుగా అభివర్ణించారు. బిల్లు ఆమోదం వల్ల సహకార విద్యను భారత పాఠ్యాంశాలకు చేర్చే వీలుంటుందని ఆయన తెలిపారు. ఈ యూనివర్సిటీ ద్వారా దేశవ్యాప్తంగా శిక్షణ పొందిన యువత సహకార రంగాన్ని మరింత సమగ్రంగా, వ్యవస్థీకృతంగా, ఆధునిక యుగానికి అనుకూలమైందిగా మారుస్తారని ఎక్స్లో షా పోస్టు చేశారు. త్రిభువన్ సహకారి యూనివర్సిటీ బిల్లును మార్చి ఇరవై ఆరున లోక్సభ ఆమోదించింది. రాజ్యసభలో మంగళవారం మూజువాని ఓటుతో బిల్లు ఆమోదం పొందింది. రాజ్యసభలో జరిగిన చర్చలో ఇరవై ఎనిమిది మంది సభ్యులు పాల్గొన్నారు. త్రిభువన్ సహకారి వర్సిటీ గుజరాత్లోని ఆనంద్లో ఏర్పాటు కానుంది. భారత్లో సహకార ఉద్యమానికి మార్గదర్శకులలో ఒకరైన త్రిభువన్ దాస్ కిషీభాయ్ పటేల్ పేరును విశ్వవిద్యాలయానికి పెట్టారు.